AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AP 45 news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలో వెలిసిన శ్రీ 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 మహాలక్ష్మీదేవి ఆలయం మొదటి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త అయిన పెనుముచ్చు నరసింగరావు పిఎన్ఆర్ సూర్యవతి దంపతులచే ఏడాది క్రితం ప్రతిష్ఠించబడింది. వ్యవస్థాపక ధర్మకర్త అయిన పెనుముచ్చు నరసింగరావు సూర్యవతి దంపతులు, కంబాల రమణ నాగమణి దంపతులు, పెనుముచ్చు అప్పారావు సత్యవతి దంపతులు మరియు గ్రామ పెద్దల సహకారంతో ప్రథమ వార్షికోత్సవ మహోత్సవములు ఘనంగా జరిగినవి. ఉదయం అమ్మవారికి పంచామృతాభిషేకములు, కుంకుమ పూజలు, నైవేద్యం, హారతి అనంతరం అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. వందలాది మంది భక్తులు ఈ ఆలయంలో కుంకుమ పూజలు, అభిషేకములు చేయించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గోమాతకు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి భక్తులు భజనలు చేశారు. అయ్యప్ప స్వాములకు వచ్చిన భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు. సాయంత్రం మొదటి వార్షికోత్సవ వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసుకుని భక్తులందరూ జై శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి జై అంటూ వేడుకున్నారు. అనంతరం కళ్ళు మిరుమిట్లు కొలిపే దీప కాంతులతో బాణసంచా కాల్చి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు.
మహాలక్ష్మి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క అమ్మవారి విగ్రహం ప్రాణప్రతిష్ఠ చేసి సంవత్సర కాలం అయిన సందర్భంగా మన లక్ష్మీదేవిపేట గ్రామంలో అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి ప్రత్యేకమైనటువంటి అభిషేకములు, అలాగే కుంకుమ పూజ, పంచామృత స్నానం, కుంకుమ మరియు పసుపు అభిషేకములతో పాటు సామూహిక పూజా కార్యక్రమం మన నరసింహారావు గారు, పెనుమంచు నరసింహారావు గారు పిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చాలా అంగరంగ వైభవంగా చాలా చక్కగా జరిగింది. ఇటువంటి పూజా కార్యక్రమాల్లో ఇటువంటి గ్రామాల్లో ఇంకా జరుగుతుండడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ధనంతో కూడుకున్న విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు రావడానికి ప్రయత్నం చాలా తక్కువ చేస్తారు. అటువంటి దేవుడు చూడకుండా ఇంతమందికి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చక్కగా జరిపించినందుకు వీళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అమ్మవారి కరుణా కటాక్షాలు ఈ గ్రామానికి, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు మనస్ఫూర్తిగా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా లక్ష్మీదేవిపేట గ్రామంలో మహాలక్ష్మీదేవి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఒక సంవత్సర కాలం అయింది. ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు మా గ్రామ ప్రజలందరి మీద ఉండాలని, అలాగే మా లక్ష్మీదేవిపేట గ్రామం అంతా కూడా లక్ష్మీతో తులతల తూగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మా గ్రామాభివృద్ధి కోసం, మా గ్రామ శ్రేయస్సు కోసం, గ్రామ ప్రజలందరూ కూడా శ్రేయస్కరంగా ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత కష్టమైనా సరే ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన దగ్గర నుంచి కూడా మేము అనుకున్న కార్యక్రమం ఆ అమ్మవారు చాలా చక్కగా జరిపించుకుంటున్నారు. అలాగే ప్రజలు కూడా, మా గ్రామ ప్రజలందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. కాబట్టి చాలా సంతోషకరమైన విషయంగా నేను భావిస్తున్నాను. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఈ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకుని, ఆ మహాలక్ష్మీదేవి అమ్మ అనుగ్రహం తీసుకుని, అనుగ్రహం పొంది ప్రతి గ్రామం, ప్రతి కుటుంబంలోనూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని, వారు భోగభాగ్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రథమ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిగిన ఈ భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు జరుపుకుంటూ, అలాగే ఈరోజు ఉదయం నుండి కూడా అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు జరిపించాము. మన లోవరాజు పంతులు గారి, చెర్లోపాలెం లోవరాజు పంతులు గారి కుంకుమ పూజలు, అభిషేకాలు కూడా జరిగాయి. అలాగే మధ్యాహ్నం ఇప్పుడు కాకరాపల్లి స్వాములు మన లక్ష్మీపురం స్వాములతో కలిసి భజన కార్యక్రమం కూడా ఉంది. ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ భజన కార్యక్రమం అనంతరం కూడా ఈ భక్తులందరికీ కూడా స్వాముల భిక్ష ఈ భక్తులందరికీ కూడా ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ భిక్షను స్వీకరించి అమ్మవారి అనుగ్రహం పొంది, అలాగే మధ్య సాయంకాలం 5 గంటలకల్లా కూడా అమ్మవారికి కేకు కట్ చేస్తాము. మొదటి వార్షికోత్సవ సందర్భంగా కేకు కట్ చేసే కార్యక్రమం కూడా ఉంది. ఆ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారికి మందుగుడి సామాగ్రి అంగరంగ వైభవంగా పిలిపించాలని మరోసారి గ్రామ ప్రజలందరినీ కూడా నేను మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.
లక్ష్మీ అమ్మవారి మొదటి వార్షికోత్సవం సందర్భంగా వచ్చినటువంటి భక్తులందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరుపుకుని ఆ అమ్మవారి యొక్క కటాక్షములు అన్ని గ్రామం పైన, గ్రామంలో ఉన్న కుటుంబ సభ్యులందరిపైన వీక్షించి వారందరూ సుఖ సౌఖ్యాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భక్తులకి, గ్రామ పెద్దలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంతోషం ఉండాలా, ఆనందంతో ఉండాలా, పెట్టి మన కూడా సుఖంగా ఆనందంగా ఉండాలి తల్లి. తల్లి చల్లని తల్లి నువ్వు ఉన్నావు తల్లి.
చాలా బాగున్నది, ఊరందరూ కలకలగా ఉంటుంది, సంతోషంగా ఉన్నది. అదే కావాల్సింది మనకి.
తీసుకో.
వచ్చే సంవత్సరానికి ఇంకా ఇంకా ఎన్నో చెయ్యాలా మా తల్లి చల్లని తల్లి, అందరినీ కాపాడి రక్షించాలి.
నరసింహారావు గారు వారం వారం మాకు భజన కార్యక్రమాన్ని మాకు చేయమని మాకు చెప్పారండి. ప్రతి వారం కూడా భజన కార్యక్రమం పెడుతున్నారండి. మాకు కొత్త పట్టామండి. వారం వారం వచ్చి కూడా భజన కార్యక్రమం జరుపుకుంటున్నామండి. ఆ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా నరసింహ గారికి మాకు కూడా గ్రామ ప్రజలకి కూడా అందరినీ కూడా అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నామండి.
గ్రామ ప్రజలు శ్రేయస్కరంగా ఉండాలి,
లక్ష్మీదేవి పేటలో లక్ష్మీదేవి తీశారండి. అయితే శుక్రవారం శుక్రవారం కూడా పూజలు చేస్తున్నారు. ఈ ఊరు గ్రామ ప్రజల్ని చల్లగా చూడమని లక్ష్మీదేవిని కోరుకుంటున్నాం. లక్ష్మీదేవి మాత నమః. శుక్రవారం శుక్రవారం కుంకుమ పూజలు జరుగుతున్నాయండి. శుక్రవారం పూట అమ్మ భజన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ గ్రామ ప్రజల్ని అందరినీ కూడా లక్ష్మీదేవి అమ్మవారు చల్లగా కాచి కాపాడాలని కోరుకుంటున్నాం.
లక్ష్మీ బాగా జరుగుతున్నాయి పూజలు. లక్ష్మీదేవి అందరినీ కాపాడుతుంది.
రైట్.
లక్ష్మీదేవి కోటలో లక్ష్మీదేవికి బాగా ఘనంగా చేస్తారు పూజలు అన్నీ. కుంకుమ పూజలు అన్ని పూజలు కూడా బాగా చేస్తున్నారు శుక్రవారం పూట. దీన్ని మీ పేరు నాకు తెలీదు.
నరసింహరావు గారు.
నరసింహరావు గారు బాగా ఘనంగా గుడి కట్టించి బాగా చేస్తున్నారు. ఆ దేవుని దర్శనం చేసుకొని మేము కొత్తపట్నం నుంచి వచ్చాము.
శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి.